ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తున్నారు దుర్మార్గులు. అది సామాన్యుల్లోనే కాదు, బాగా చదువుకున్న కోటాను కోట్లు సంపాదించిన వారింట్లో కూడా ఇదే జాడ్యం. ప్రముఖ వ్యాపారవేత్త, సామాజిక సేవా తత్పరుడు, వితరణశీలి, గుప్త దాత, అందరికీ ఆదర్శంగా నిలిచిన vc janardhan rao హత్య అందరికీ ఆవేదన, ఒకంత భయం కూడా కలిగించింది. సొంత మనవడే సైకోలా మారి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 76 సార్లు పొడిచి పొడిచి చంపాడు క్రూరుడు. తనను ఎంతో అల్లారుముద్దుగా పెంచిన తాతను ఎలా చంపాడో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. యావత్ తెలుగు రాష్ట్రాలను janardhan rao మరణం షాకు గురిచేసింది. తాను కోట్లాది రూపాయలను దానం చేసినా ఎప్పుడూ చెప్పుకోలేదు. తాను కష్టపడి సంపాదించిన డబ్బును పేదలకు, ఆలయాలకు, అనాథలకు ఆయన ఇతోధికంగా సాయం చేశారు. కానీ ఏం లాభం? 85 ఏళ్ల వయసులో విశ్రాంతి తీసుకుంటున్న ఆయన్ను దారుణంగా హత్య చేశాడు మనవడు కీర్తితేజ. janardhan rao పుట్టింది ఏపీలోని ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామం. చిన్నప్పటి నుంచి janardhan rao చదువులో టాపర్. ఆయన ఆ రోజుల్లోనే ఖరగ్పూర్ ఐఐటిలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. janardhan రావుకు దివంగత దిగ్గజ పారిశ్రామికవేత్త రతన్ టాటా సహోద్యాయి. చదువు పూర్తయ్యాక ఆయన తన చదువుకు తగ్గట్లుగా నలుగురికి ఉపాధి కల్పించాలనుకున్నారు, పరిశ్రమలు స్థాపించాలనుకున్నారు. అదే చేశారు కూడా. 1969లోనే హైదరాబాద్లోని బాలానగర్లో వెల్జాన్ పరిశ్రమలను స్థాపించారు. ఆ తర్వాత ఈ ఇండస్ట్రీస్ ని 16 పరిశ్రమల వరకు తీసుకెళ్లారు. వందలాది మంది వెల్జాన్ గ్రూప్ లో ఇప్పుడు పనిచేస్తున్నారు. వ్యాపారాలను సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లారు janardhan rao. Janardhan రావుకు ఓ కొడుకు, ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. కొడుకు వెలమాటి గంగాధర్ శ్రీనివాస్ జూబ్లీ హిల్స్ లో ఉంటారు. రెండవ కూతురు సరోజినీదేవి భర్తతో విభేదాల కారణంగా తండ్రితోనే ఉంటున్నారు. ఈ సరోజినీదేవి కొడుకు కిలారి కీర్తితేజ అమెరికాలో మాస్టర్స్ చేసి ఇండియాకు వచ్చాడు. 2018 నుంచి మణికొండలో ఉంటున్నాడు. అయితే గత కొంతకాలంగా ఆస్తుల విషయంలో, హోదా, వ్యాపారాల్లో వాటాపై తల్లితో తాతతో గొడవ పెట్టుకున్నాడు. తాను నీ జీవితం సెట్ చేస్తానని, ఆందోళన వద్దని తాత vc janardhan rao చెబుతూ వచ్చారు. అయితే ఈ మధ్య కంపెనీలకు తన పెద్దమ్మ కొడుకు, మేనమామ పిల్లలకు డైరెక్టర్ హోదా కల్పించారట janardhan rao. కానీ కీర్తితేజకు మరో పదవి ఇచ్చారట. తనకు కూడా డైరెక్టర్ పదవి కావాలని పోరు పెట్టాడట కీర్తితేజ. ఈ కీర్తితేజకు ఉన్న టెంపర్మెంట్ తో పాటు వ్యాపారాన్ని హ్యాండిల్ చేసే విషయంలో వారికి ఇంకా నమ్మకం కుదరలేదు. పైగా అతనిది చిన్న వయసే. అనుభవం వచ్చిన తర్వాత పెద్ద హోదాలు ఇవ్వాలనుకున్నారట తాత janardhan rao. ఈ విషయంలోనే తల్లి తాతతో గొడవలు పెట్టుకున్నాడు. అయితే ఫిబ్రవరి 6న ఉదయమే గొడవ జరిగింది. తన తాత ఇంటికి వచ్చిన కీర్తితేజ సైకోలా మారాడు. అంతకుముందే ఫోన్లో కూడా మాట్లాడినా కూడా పిచ్చివాడిగా, ఉన్మాదిలా మారాడు కీర్తితేజ. అంతే, సరాసరి వచ్చి రాగానే ముందు తాతతో గొడవ పెట్టుకున్నాడు. తల్లి తాత సర్ది చెబుతున్నా కూడా వినలేదు. దీంతో తాను వెంట తెచ్చుకున్న పదునైన కత్తితో తాతను మొదట మెడ మీద పదే పదే 10 సార్లు పొడిచాడు హంతకుడు. ఆ ఘటన చూసి షాక్ అయిన తల్లి తేరుకుని అడ్డుకోపోతే ఆమెను కూడా విచక్షణారహితంగా 10 సార్లు పొడిచాడు. ఆ తర్వాత నొప్పితో విలవిలాడిన తల్లి కుప్పకూలిపోయింది. కానీ తాత చనిపోయినా కూడా ఏకంగా 76 సార్లు పొడిచాడు నరహంతకుడు. ఆ తర్వాత ఇతర పనివారు పరిగెత్తుకొచ్చి కేకల వేయగా పారిపోయాడు.
janardhan rao అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. తల్లి సరోజాదేవి ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతుంది. పోలీసులకు సమాచారం అందగానే కీర్తితేజ్ను అదుపులోకి తీసుకున్నారు. కానీ అతని మాట తీరు, ప్రవర్తన, బాడీ లాంగ్వేజ్ చూసి మానసిక రోగిలా ఉన్నాడని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. వెంటనే మానసిక వైద్యుల సాయం తీసుకున్నారు పోలీసులు. ఇక ఇతనికి మాదక ద్రవ్యాల అలవాటు కూడా ఉన్నట్లు పోలీసుల అనుమానం. ఆ కారణంగానే వ్యాపారాలకు దూరంగా కుటుంబ సభ్యులు ఉంచారన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఇంతకుముందు పార్క్ హోటల్లో ఓ కేసులో కూడా ఈ హంతకుడు కీర్తితేజ నిందితుడు. అతన్ని జైలుకు తరలించారు పోలీసులు. అయితే ఏం లాభం, తాను ఎంతో తెలివిగా కష్టపడి ఎంతో సంపాదించారు janardhan rao. తన దగ్గర పనిచేసే వారిని కుటుంబ సభ్యుల్లా చూసుకునేవారు. అలాగే సేవలోనూ రతన్ టాటాకు ఏమాత్రం తీసిపోరు. కానీ ఏనాడు కూడా చెప్పుకోలేదు. కనీసం ఫోటో కూడా తీసుకునేందుకు ఆసక్తి చూపలేదు. సాయం చేసినా సరే కుడి చేతితో చేసిన సాయం ఎడమ చేతికి కూడా తెలియద్దంటారు ఆయన. అది సాయం పొందిన వారు చెప్పాలి కానీ మనం కాదంటారు. దేవుడు మనకు కొంత ఇచ్చాడు, అందులో మనం కొంత ఇస్తున్నాం. ఇది పెద్ద సాయం కూడా కాదనేంత గొప్ప మనస్సు ఆయనది. నేడు పావలా సాయం చేసి ముప్పావలా ప్రచారం చేసుకునేవారు ఎంతో మంది ఉన్నారు. మరి కొంతమంది అయితే ఎంత సంపాదించినా కూడా పిల్లికి కూడా ఎడమ చేత్తో పెట్టరు. రాజకీయ నాయకులు తెగదోచుకుంటారు. కానీ janardhan rao మాత్రం కోటాను కోట్లు పంచిపెట్టారు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఎన్నోసార్లు అభివృద్ధి చేయమని సాయం చేశారు. భక్తుల కోసం మంచి భోజన వసతులు కల్పించాలని టీటీడీకి ఒకేసారి 50 కోట్లు ఇచ్చిన ఘనత ఆయనదే. తాను చదువుకున్న కొవ్వల్లి జడ్పీ హై స్కూల్కు 5 కోట్లు అందించారు janardhan rao. అంతేకాదు, పశువుల ఆసుపత్రికి ఆధునీకరణ కోసం సాయం అందించారు. బీసీ హాస్టల్ కూడా కట్టించారు, గుడి కట్టించారు. ఏపీ తెలంగాణలోని ఎన్నో విద్యా సంస్థలు, ఆలయాలకు ఇతోధికంగా సాయం చేశారు ఆయన. కరోనా సమయంలో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు విరాళం ఇచ్చారు. అనాథాశ్రమాలు, కార్మికుల పిల్లలకు కూడా సాయం చేశారు. తన తల్లి పేరిట ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో బ్లాక్ ఏర్పాటు చేశారు. తాను ఎంతో సాయం చేసినా కూడా ఏనాడు చెప్పుకోలేదు. ఎంత చేశారో ఎవరికీ పూర్తిగా తెలియదు. అది ఆయన గొప్పతనం. కానీ సొంత మనవడి చేతిలో హత్య గురికోవటం అందరినీ బాధించింది. ఫిబ్రవరి 9, 2024న మహాప్రస్థానంలో janardhan rao అంత్యక్రియలు జరిగాయి. వ్యాపారవేత్తలు, స్నేహితులు, కుటుంబ సభ్యులు నివాళులు అర్పించి తుది వీడ్కోలు పలికారు. మరి janardhan rao ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి సొంత తాతనే ఆస్తి కోసం 76 సార్లు పొడిచాడు. ఈ హంతకుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాలేదని చెప్పిండు. నేను వస్తాను సార్ అన్న, ఏం లేదు. ఒక వీడియో పంపిండంట. వస్తుంది.
అవన్నీ ఉన్నాయి నాకు.
బ్రేకింగ్ పాయింట్ తెలియదు కదా, రన్ అయిపోయింది. సరే, నేను చేస్తాను, నేను చేస్తాను ఒక 2 నిమిషాలు.